ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి స్వామి. గురుస్వామి, కొంచెం అయిపోయిన వాళ్ళని పక్కకు చెప్పండి. స్వామి, ఇది చివరి గీతము. దీని తర్వాత స్వామి శరణమయ్యప్ప. ఆవాలుడెవరమ్మనేరియాలో మన అయ్యప్ప దేవుడే నేరియాలో. స్వాములు తొందరగా కార్యక్రమాన్ని ముగించాలి.
అయ్యప్ప బయలునాడు. అగో అయ్యా బయలునాడు నాయన, అయ్యప్ప బయలునాడు.
ఎక్కడ పోయిండు?
గత 20 ఏళ్ళ నుంచి అయినా ఈ ఊరు చిన్నదైనా సరే కానీ స్వాములు ఒక 50-60 మంది అవుతారు. ఒక ఏకదాటిగా ఉండి అంతా ఒకటేసారి ఇరుముడి కట్టుకొని ఊరంతా జాతర చేసుకొని బ్రహ్మాండమైన కోరికలతోటి ఈ ఇరుముడి పూజని చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాం. చుట్టాలు అందరూ వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళు కూడా ఆనందపరిచినాం, అందరికి భోజనాలు సహకరించుకొని వాళ్ళు కూడా మాకు దీవెనలు ఇచ్చారు. అందరూ సుఖశాంతులతోటి ఉన్నారు. లోనే అన్ని ప్రిపరేషన్ చేసినాం స్వామి. కన్యాస్వాములకు మేము అప్పుడు మా గురు స్వాములు ఎట్లా చేసినాం మేము కూడా అట్లా చేసినాము. వాళ్ళు కూడా మా సహకారంతో అందరూ మాకు మీరు ఎట్లా నడుస్తే అట్లా నడుస్తామని చెప్పారు. స్వాములు చూస్తే నాకు తెలిసిన వరకైతే ఒక 800 అనిపిస్తుంది స్వామి. ఇక వాళ్ళందరూ మా ఊరంటే చాలా లైఫ్, ఇక సంతోషంగా చేసుకుంటారని వాళ్ళ తృప్తి. 3 గంటల నుంచి హోమం చేసుకొని ఇవన్నీ పూజలు చేసుకొని లాస్ట్కి ఈ పూజ ఇక్కడ గణపతి హోమం చేసుకొని ఇక్కడ మళ్ళీ ఇరుముడి కార్యక్రమం చేసుకుంటున్నాం. స్వామి శరణం. మా విలేజ్.